Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము పదహారో వచనం చదువుకుందాం. సంపూర్ణముగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ఠ పదార్థముల వలన యెహోవా అతని భూమిని దీవించును. పొదలో నుండిన వాని కటాక్షము యోసేపు తల మీదకి వచ్చును. తన సహోదరులలో ప్రఖ్యాతి నొందిన వాని నడినెత్తి మీదకి అది వచ్చును. మోషే చిట్ట చివరగా ప్రతి ఒక్క గోత్రపు వారిని ఆశీర్వదిస్తున్నాడు. తన ఈ లోకపు ప్రయాణం ముగిసింది. దేవుని సంకల్పం చొప్పున ప్రతి ఒక్కరికి ఆశీర్వాదములు ప్రకటిస్తున్నాడు. యోసేపు చిట్ట చివరిగా ఉన్నాడు. మరి చిట్ట చివరిగా ఉన్నా కూడా తన కోసమే ఆశీర్వాదములు భద్రపరిచి ఉన్నది. చిన్నవారమని, సమాజంలో తక్కువ వారమని, చిన్న ఉద్యోగమని, ఎవరికి లెక్కలేని వారమని మనకు ఆశీర్వాదములు ఎవరిస్తారులే అనుకుంటాం. దేవుడు ప్రత్యేకించి ఆశీర్వాదములు ఉంచి ప్రత్యేకించి యోసేపును దీవిస్తున్నట్లు కనపడుతుంది. మరి భూమి యొక్క సంపూర్ణత దయచేస్తానంటున్నాడు. తన వృత్తిని ఆశీర్వదిస్తానంటున్నాడు. మన వృత్తి ఎంత చిన్నదైనప్పటికీ, మనం చేస్తున్న దాంట్లో మరి ఎటువంటి ఉద్యోగం అయినప్పటికీ ఆ వృత్తిని దేవుడు సంపూర్ణంగా ఆశీర్వదిస్తానన్నాడు. దానికి ఫలించి మరియు శ్రేష్ఠ పదార్థములు ఫలవంతంగా ఉంటుంది. మరియు దాని యొక్క శ్రేష్టమైన దీవెనలు మన కోసం సిద్ధపరచబడి ఉన్నాయని దేవుని వాక్యం ద్వారా ఈరోజు ధైర్యపరచబడుతున్నాం. మండుచున్న పొదలో నుంచి దేవుడు మోషేతో మాట్లాడాడు. తన యొక్క మహిమను తెలియపరిచాడు. ప్రత్యేకించి తన జనాంగాన్ని ఎలా ఎలాగ ఏర్పరచుకున్నాడో ఆ మండుచున్న పొదలో నుంచి మాట్లాడిన సందర్భం మనకు కనపడుతుంది. ఇక్కడ ఆ పొదలో దేవుని మహిమను ఎలా చూచావో అలాంటి మహిమ యోసేపు తల మీదకి వస్తుంది. మరియు తన సహోదరులు అందరిలో కూడా తను చాలా చిన్నవాడిగా, అందరి నుంచి వెలివేయబడిన వాడిగా, శిక్షకి వదిలేయబడిన వాడిగా, అమ్మివేయబడిన వాడిగా ఉన్నాడు. వాడి నెత్తి మీదకి, నడి నెత్తి మీదకి ఆశీర్వాదములు వస్తాయంట. ఇంకా ఆశీర్వాదములు ఎవరు తీసివేయలేరు అన్నట్లుగా ఇలాగ వాక్యాన్ని వివరించడం జరిగింది. ఇంత గొప్ప ఆశీర్వాదములు మన కోసం చిన్నవారమని, లెక్కలేని వారమని, లేకపోతే తృణీకరించబడిన వారమని భయపడిన అవసరం లేదని దేవుని ఆశీర్వాదములు కుమ్మరిస్తున్నాడని మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఇవన్నీ సొంతం చేసుకుని దేవుని మహిమపరుచుదాం. పరిశుద్ధమైన యేసయ్య, మరి మేము చిన్నవారమని ప్రభా, లే లేమి కలిగిన వారమని, మరియు ప్రభా లెక్కలేని వారమని, తండ్రి చిన్న ఉద్యోగులమని, తండ్రి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టు మమ్మల్ని ఈరోజు దర్శించినందుకు నీకు వందనాలు ప్రభా. నీ యొక్క గొప్ప దీవెనలు, శ్రేష్టమైన దీవెనలు, మహిమకరమైన దీవెనలు మా నడినెత్తి మీదకి, మా తల మీదకి ఫలవంతంగా సఫలవంతంగా ఇస్తున్నందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.